శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశాధ్యాయములోని ముప్పై ఎనిమిది నుండి నలభై ఒకటి శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఎనిమిదవ శ్లోకం. విషయేంద్రియ సంయోగాద్యత్తదగ్రే మృతోత్పమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. దీని యొక్క భావము, ఇంద్రియములు ఇంద్రియార్థములతో సంపర్కమునందగా లభించినటువంటిదియు మరియు ఆదిలో అమృతం వలె అంత్యమున విషం వలె చోచునది అయిన సుఖము రజోగుణ ప్రధానమైనదని భావింపబడును. ఒక యువకుడు ఒక యువతిని కలుసుకున్నప్పుడు ఆ యువకుని ఇంద్రియములు యువతిని చూచుటకు, స్పృశించుటకు, ఆమెతో భోగించుటకు ప్రేరేపించును. ఆదిలో ఇట్టి ఇంద్రియములకు ప్రీతికరణములుగానే తోచినను అంత్యమున లేదా కొంతకాలమునకు అవి విషతుల్యమగును. వారొకరి నుండి ఒకరు విడిపోవుట లేక విడాకులు పుచ్చుకొనుటయో జరిగినప్పుడు దుఃఖము, విచారం వంటి భావములు కలుగుచుండును. అట్టి సుఖము సదా రజోగుణముతో కూడినట్టిది. అనగా ఇంద్రియములు మరియు ఇంద్రియార్థముల సంయోగం చే లభించు సుఖము చివరకు దుఃఖ కారణమే కాగలదు. కావున అది సర్వదా వర్జింపదగినది అని భావము. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ శ్లోకం. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తామసముదాహృతం. దీని యొక్క భావము, ఆత్మానుభూతికి విముఖమైనదియు ఆది నుండి అంత్యం వరకు మోహకారణమైనదియు నిద్ర వలనను సోమరితనం వలనను మోహం వలనను ఉద్భవించినది అయిన సుఖము తమోగుణ ప్రధానమైనదని చెప్పబడును. సోమరితనము మరియు నిద్రయందు ఆనందమును పొందువాడు తప్పక అజ్ఞానమందును తమోగుణమునందును స్థితుడైనట్లివాడే. అట్లే ఎట్లు వర్తింపవలనో ఎట్లు వర్తింపరాదో ఎరుగనివాడు కూడా తమోగుణముతో కూడుకొనినట్టివాడే. తమోగుణమునందున్న వానికి ప్రతిదియు మోహంతో కూడినట్టిది. ఆది అందు కాని అంత్యమునందు గాని అతనికి సుఖము లభింపదు. రజోగుణ స్వభావమునకు ఆదిలో ఒక రకమైన సుఖము అంత్యమున దుఃఖము లభించినను తమోగుణమునందుండు వానికి మాత్రం అది మరియు అంతములు రెండింటి అందును దుఃఖమే కలుగును అని భావము. ఇప్పుడు నలభైవ శ్లోకం. న తదస్తి పృథివీయాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైరుక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః. దీని యొక్క భావము, భౌతిక ప్రకృతి త్రిగుణముల నుండి విడిబడినట్టి జీవుడు భూలోకమున గాని ఊర్ధ్వలోకములలోని దేవతల యందు గాని ఎచ్చోటనూ లేడు. విశ్వమందంతటను గల ప్రకృతి త్రిగుణ ప్రభావమును శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ సంగ్రహపరచుచున్నాడు అని భావము. ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవాైర్గుణైః.
ఓ పరంతప, ప్రకృతి త్రిగుణములచే కలిగిన గుణస్వభావములను అనుసరించి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు విభజింపబడుదురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.